Hello, నేను మీ Swathi. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి తమ్నేల్ అయితే చూసారు కదా, నల్లమల అడవిలో మా ప్రయాణం అన్నమాట. సో ఎక్కడికి వెళ్తున్నాం ఏంటిది అని తెలుసుకోవాలంటే ఫుల్ వీడియో అయితే చూడండి. అండ్ మంచి మంచి వ్లాగ్ కోసం ఒక్కసారి మన ఛానల్ని అయితే చెక్అవుట్ చేయండి. Family vlogs అయితే ఉంటాయి, డెఫినెట్గా మీ అందరికీ నచ్చుతాయి అనుకుంటున్నా. మరి ఈ రోజు వీడియో లోపలికి వెళ్ళిపోదాము. Let's start the show. అట్లా మొత్తానికైతే బయలుదేరిపోయినాము. మా పిల్లలు ఏంటంటే కారు ఎక్కగానే యాక్చువల్గా కొంచెం టైంపాస్ చేస్తారు కానీ అలసిపోయారు అనమాట. స్కూల్ నుండి రాగానే బయలుదేరినాము. మేమైతే ఇప్పుడు బయలుదేరింది ఈవినింగ్ టైంలో. సో అట్లా ఎక్కగానే పడుకునేసిండ్రు అనమాట. నాకైతే చాలా బోర్ కొడుతుంది. సో ఎక్కడికి వెళ్తున్నాం ఏంటిది అని తెలుసుకోవాలంటే వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. సో చాలా చాలా స్పెషల్ అనమాట. ఫుల్గా ఎంజాయ్ చేసినాము. ఈ మధ్య ఏందో తెలియదు కానీ ఫుల్గా తిరగడం అయితే అవుతుంది అమ్మ వచ్చిన నుంచి కూడా. అండ్ that ఈరోజు ఈ వీడియోలో అయితే అమ్మ కనిపించదు, ఎందుకంటే అమ్మ చిన్న పని ఉండడం వల్ల ఊర్లోనే ఉంది. మేమైతే వచ్చినాం అనమాట. సో ఎక్కడికి వెళ్తున్నాం అనేది అయితే లాస్ట్లో వీడియో ఎండ్లో చెప్తా. ఇవి రసగుల్లా అంటుండే మేమైతే చిన్నప్పుడు. మీరు దీన్ని ఏమంటారో కామెంట్ చేయండి. నాకైతే చాలా చాలా ఇయర్స్ తర్వాత చిన్న స్వీట్ మెమరీస్ గుర్తొచ్చినట్టు అనిపించింది అనమాట. మా వదిన అయితే అట్లా ఫుల్గా ట్రావెలింగ్లో స్నాక్స్ అయితే క్యారీ చేస్తుంది అనమాట. ఎందుకంటే మా అన్న బేసిక్గా ఎక్కడ పడితే అక్కడ ఆపడనమాట తినడానికైనా ఏదైనా. తను ఆపే ప్లేస్లో ఆపే వరకు కూడా మనం ఏదో ఒకటి తింటూ స్నాక్స్ కడుపు నింపుకోవాలి అంతే. ఇంట్లో నుంచి తెచ్చుకోవాలని ఏం కాదు కానీ ఇట్లాంటి చిన్న చిన్న పిల్లలకి ఇష్టమైనవి అవన్నీ కూడా స్నాక్స్ అయితే మంచిగా పట్టుకొస్తుంది అనమాట. సో హ్యాపీగా తినుకుంటూ మేమైతే ట్రావెల్ చేస్తున్నాము. ఇట్లా తినుకుంటూ ట్రావెల్ చేస్తే ఎంత ట్రావెల్ చేసినా అసలు ట్రావెల్ చేసినట్టే అనిపించదు కదా. సో అట్లా ఈ రసగుల్లాలను చూడంగానే నాకైతే మస్తు అనిపించింది. చిన్నప్పుడు మేము వన్ రూపీకి ఆటానాకి అట్లా కొనుక్కుంటుండే, ఐదు పది ఇస్తుండే అనమాట. సో ఇప్పుడు కొంచెం పెద్ద సైజులో ఉన్నాయి అండ్ అవి సేమ్ టేస్ట్ కూడా అట్లనే అనిపించినాయి కానీ అప్పుడు తిన్నంత ఇష్టంగా అనిపించలేదు అనమాట. సో అంతే కదా, పెరిగే కొద్దీ ఏమంటారు చేంజెస్ అయితే వస్తాయి కదా. సో అట్లా నాకైతే అనిపించింది. ఎందుకంటే చిన్నప్పుడు అవి నా ఫేవరెట్, ఇప్పుడు ఎందుకో మరి నాకు అంతగా నచ్చలేదు అనమాట. నా కోడలు అయితే హ్యాపీగా ఇంకా చెక్కలు అయితే ఎంజాయ్ చేస్తుంది అనమాట. సో అట్లా మొత్తానికైతే బయలుదేరినాము. ఎంత హ్యాపీ ట్రావెల్ అంటే నిజంగా ఫుల్ ఫన్ అండ్ ఎంటర్టైన్మెంట్. దీనికి కంటిన్యూస్గా రెండు మూడు వ్లాగ్స్ కూడా ఉంటాయన్నమాట. మేము వెళ్ళింది ఈరోజు వెళ్ళి రేపు ఈవినింగ్ వరకు వచ్చేసినాం, కానీ అంతకంటే ఒక త్రీ టు ఫోర్ డేస్ ఉన్నంత విధంగా ఎంజాయ్ చేసినాం అనమాట. సో ఫుల్ వీడియో అయితే చూసేయండి. మొత్తానికైతే మేము వెళ్ళాలనుకున్న ప్లేస్కి ఇంకా టూ త్రీ అవర్స్ అయితే ఉంటుందంట. మొత్తం అంతా కూడా నల్లమల ఫారెస్ట్లో ఉంటుంది ట్రావెల్. సో మ్యాక్సిమం గేట్ అనేది క్లోజ్ అవుతుందంట, కొంచెం లేట్ అయినా కూడా. అది క్లోజ్ అవ్వకముందు వెళ్ళాలి, రీచ్ అవ్వాలి అని చెప్పేసి మా ఎయిమ్. సో మరి గేట్ క్లోజ్ అయ్యేలోపు వెళ్తామా వెళ్ళమా అని చెప్పేసి మేము అట్లా అనుకుంటూ ఉన్నాము. ఫైనల్గా దిండి రివర్ దగ్గరికి అయితే వచ్చినాము. నైట్ టైం కాబట్టి ఏం సరిగ్గా కనిపిస్తలేదు, కానీ ఫుల్ వాటర్ అయితే పొంగుతున్నాయి. ముందు రోజు అయితే ఘోరంగా వర్షాలు అనమాట. ఇంకా మొత్తానికైతే మేము ఫారెస్ట్లోకి ఎంటర్ అయిపోతున్నాము. ఓపెన్ ఉందన్నమాట గేట్. ఓపెన్ లేకపోతే లోపలికి యాక్చువల్గా మిడ్ నైట్లో ఏమంటారు టైం లిమిట్స్ ఉంటాయంట, అంత ఐడియా లేదు, టైం లిమిట్స్ గురించి కనుక్కోలేదు. కానీ ఆ టైంలో ఫారెస్ట్ లోపలికి ఎంటర్ అవ్వనివ్వరనంట. సో అందుకని ఆ టైం లోపల వస్తేనే మనకు లోపలికి ఎంట్రీ ఉంటుంది. అండ్ ఇటు నుంచి అటు నుంచి వచ్చే వాళ్ళకు కూడా ఆపేస్తారంట. సో యానిమల్స్ అవన్నీ ఉంటాయి కాబట్టి కొంచెం మన జాగ్రత్త కోసమే అట్లా. సో మొత్తానికైతే మేము ఎంటర్ అయిపోయినాం. ఇంకొద్దిసేపు అయితే క్లోజ్ అయిపోతుండే. ఇంకా ఫారెస్ట్ లోపల మా ట్రావెల్ అయితే చూడండి ఎన్ని యానిమల్స్ కనిపించినాయి ఏంటిది అని చెప్పేసి మా పిల్లలైతే మస్తు ఫన్ ఎంజాయ్ చేసిరనమాట. చిన్న చిన్న యానిమల్స్ అయితే కనిపించినాయి దూరం నుంచి. కొన్ని క్యాప్చర్ చేసినా కొన్ని క్యాప్చర్ చేయలేకపోయినా. కాకపోతే నిజంగా చాలా చాలా భయం వేసింది. అంటే మేము ఇది సెకండ్ టైం థర్డ్ టైం అనుకుంటా. కాకపోతే ఏమంటారు వెనకాల ముందు ఎక్కువ వెహికల్స్ అయితే కనిపించలేవు అనమాట. ఒక్క దగ్గరికి వచ్చేసరికి కొన్ని వెహికల్స్ అట్లా కనిపించినాయి. సో అప్పుడు ఇంకా కొంచెం నాకు హ్యాపీ అనిపించింది. నేను ఒక్కదాన్నే బేసిక్గా ఎక్కువ భయపడేదంటే మా వాళ్ళు ఎవరు కూడా అంత భయపడరు. వాళ్ళు ఎంత చీకట్లో అయినా ఎంత మధ్యలో ఫారెస్ట్లో అయినా కూడా ఫుల్గా హ్యాపీగా ట్రావెల్ చేస్తారనమాట.
మళ్ళీ చూపిలేదనకండి.
ఇప్పుడు ఇట్లా వచ్చేసరికి అంటే కొన్ని దుప్పిలు అయితే కనిపించినాయి. అక్కడ స్టాప్ చేసి పిల్లలకి అట్లా చూపిస్తున్నాను అనమాట.
వీటిని దుప్పిలు అంటారు.
దుంపిలో దుంపిలో
అబ్బా, ఫైనల్ ఒక జంతువు లేకపోతే సముద్ర కూరలు ఒక్కటి కనబడుతుంది.
తింటారా? నేను పాడినా?
పాడు పాడు,
చల్ల చల్లని గాలులు
గట్టిగా పాడు.
మళ్ళీ పాడుతున్నాను వినండి. చల్ల చల్లని గాలులు ఈగలంతా ఆస్వాదించడమే ఇక్కడ పని.
లిరిక్స్ కూడా నువ్వే కనిపెట్టి వస్తున్నావా? Nice, very nice voice, good job, good job.
ఇక్కడ దాకే my voice. ప్రాణం ఉన్నట్టు నీ ప్రాణం నీ ప్రాణం ఫోన్లో లేదు.
ఉంది, అదే అలాగే ఉంది.
ఫైనల్గా ఎంత ఎంత దూరంలో ఉన్నాం ఇప్పుడు? ఇంకా మనం ఎంత దూరంలో చేసేస్తాం. పులులా
Chicken curry okay ready అయిపోయింది.
చే ఇది పట్టుకో.
రైస్ వేడి వేడిగా, చికెన్ కర్రీ వేడి వేడి.
చెప్తాం.
పగపంట టాలెంట్ చేయొచ్చు
ఎంత దూరంలో ఉన్నప్పుడు శ్రీశైలంకి?
Twenty five kilometres.
Twenty five kilometres. Twenty five kilometres ఎంత? ఒకసారి మొత్తం ఫారెస్ట్ చూపి. ఫారెస్ట్లో perfect middle of the forest, end of the forest ఉన్నాము. ఇక్కడ మొత్తం బయట అంతా కూడా వర్షం పడుతుంది, పులులు ఇంకా మిగతా అన్ని జంతువులు కూడా ఉండే అవకాశం ఉందట. సో అందుకే తొందరగా షూట్ చేసుకుని అట్లా లోపలికి అయితే వెళ్ళిపోతున్నా నేను. Let's go inside. So yummiest food అయితే తినబోతున్నాం. ఏంటి ఏమొద్దు, అవన్నీ ఏమొద్దు, ఇప్పుడేమొద్దు. మంచిగా ఉంది, ఫుల్ పెద్దగా ఉంది కదా.
ఇప్పుడు సీజన్ కాదా అన్న? ఎవరు లేరేంటి? సీజన్ కాదా? ఎవరు లేరు?
వర్షం వస్తుంది మేడం, నాలుగైదు రోజులు ఫుల్ వేద వర్షం.
ఆహా.
ఈ వర్షానికి
చపాతీలు కావాలన్నా చేస్తారు.
నేను రుబ్బేస్తున్నా.
దిగి పిండేసి
అంత పెద్ద గ్రైండర్లా, అంత పెద్ద గ్రైండర్లా కొద్దిగా
స్పైసీగా చేయమన్నాం దా.
బాగుంది హోటల్. తెలుగు వచ్చా?
తెలుగు వచ్చు.
మంచిగా ఉంది హోటల్.
బాగుందా? చికెన్ కర్రీ అది మీకోసం వండుకున్నారా?
లేదు లేదమ్మా, అది గ్రేవీ. చికెన్ కర్రీ ఎట్లా
ఇది చాలా రసం.
పప్పమ్మా
ఇప్పుడే కాదు, ఇట్లా పొడులు పట్టు.
పొడవులో కావాలా?
రసంలా ఉంది.
సాంబార్.
సాంబారా? ఇప్పుడే కాదు, ఎన్నిటి అంతా వస్తాయా?
పదకొండు గంటల దగ్గర ఉంటుంది.
కొంచెం వేడి వేడిగా చేసి పెట్టిర్రు.
లెవెన్ లెవెన్ ఓ క్లాక్ వరకు నడుస్తుంది మేడం మాకు.
ఇది బ్రింజాల్ I think, వంకాయ.
ఓకే మేడం.
ఇప్పుడు బఫే పెడతారా వాళ్ళకి?
ఇక సెల్ఫ్ సిస్టమ్.
ఇది చట్నీ అనుకుంటా కదమ్మా, దోసకాయ చట్నీ.
చట్నీ, దోసకాయ చట్నీ, దోసకాయ చట్నీ
ఇది పెరుగు, ఇది గడ్డ పెరుగా? ఏం లేదు. సో ఇవి వెరైటీస్, వెజ్ వెరైటీస్ అయితే అద్దరిపోయినాయి. మనం ఒక్కొక్కటి పెడదాం.
ఇదేంటిది?
ఇక్కడ ఇక్కడ నుంచి
జస్ట్ జర పిల్లలకు తినిపిస్తారు మరి నువ్వు.
ఏ నా ఫేవరెట్.
వేడి వేడి అన్నం
వాళ్ళు తింటారు,
నేను తింటా.
అమ్మా అస్త అస్తంగండి అమ్మా,
తీసేనేది. చాలా పెట్టుకోండి,
మనమే సర్వీస్ చేసుకోవాలండి.
చాలు.
చేయకండి.
ఎంత క్లారిటీ వస్తుంది, చీకటి అయినా క్లారిటీ వస్తుంది తెలుసా, ఫుల్ క్లారిటీ
అంతా సెల్ఫ్ సర్వీస్. అది ఐఫోన్ కదా, నాగే స్కాన్
మంచిది. ఇక్కడ అంతా ఫుల్ సెల్ఫ్ సర్వీస్ అంట, బఫే సిస్టమ్ లాగా. పోరా సెల్ఫ్ సర్వీస్ చేసుకోపో వేలు.
మనం ఎవరైనా తినిపిద్దాం.
హ్యాండ్ వాష్ ఏం అవసరం లేదు ఇక్కడ.
స్వాతి నువ్వు కూడా తీసుకో.
స్వాతి,
స్వాతి ఒకరోజు డైటింగ్ తీసి మళ్ళీ మళ్ళీ ఇంటికి పోయినా మళ్ళీ తినం కదా ఇంకా అని అనుకుంటాం అంతే.
ఏ అట్లని కాదు.
అక్కడ అక్కడే ఇక్కడ
ఆ రైస్ కదా, స్టీమ్ రైస్ కదా,
స్టీమ్డా స్టీమ్డా
క్రీమ్ రైసా?
కొంచెం గంజి గంజి ఉంటుంది.
ఆ.
తీసుకురా జర కర్రీ. వస్తాను.
నువ్వు వెజ్ తింటావా వైషు? చికెన్ కర్రీ వస్తుంది.
అయాన్ గాడికి వెజ్ రసం పప్పుతో పెట్టు. అయాన్ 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 నీకు పప్పు వేసి పెట్టమంటున్నా, నీకు చికెన్ వద్దు కదా. ఆహా ఒకటి తీసుకోండి.
యాక్చువల్గా ఇందాకైతే చెప్పినాను కదా, శ్రీశైలంకి బయలుదేరినాం అనమాట. ముందు రోజు నైట్ ఆఫ్టర్నూన్ త్రీకి అట్లా బయలుదేరినాము. మేము ఇక్కడికి రీచ్ అయ్యేసరికంటే సెవెన్ అట్లా అయిందనుకుంటా. వర్షము అవన్నీ ఉండడం వల్ల కొంచెం స్థిరంగా మెల్లిగా అయితే వస్తున్నాము. యాక్చువల్గా అయితే హైదరాబాద్ నుంచి ఫోర్ అవర్స్ అట్లా పడుతుంది. ఇంకా హోటల్కి అయితే రీచ్ అయిపోయినాం అనమాట. ఆకలిస్తూ ఉంటుంది కదా, ఇంకా ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ వెళ్ళాలంటే అక్కడి వరకు వెళ్ళిన తర్వాత ఇంకా పిల్లలు పడుకునే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి మధ్యలో చాలా మంచి రెస్టారెంట్ అంటే హోటల్ దాబా లాగా ఉంది. నిజంగా చాలా చాలా బాగుండే ఫుడ్ అయితే. అసలు వేడి వేడిగా అన్ని పొగలు వస్తున్నాయి. అంటే వాళ్ళకి నైట్ టైంలోనే ట్రావెలింగ్ బస్సులు కానీ ఇంకేమైనా కూడా వచ్చి ఆగుతాయంట. సో బస్సులో ఉంటారు కదా twenty twenty five thirty members. So అట్లా చాలామంది వస్తారని చెప్పేసి వాళ్ళైతే కుక్ చేసి రెడీగా పెట్టారనమాట.
అస్సలు ఎగ్ పులుసు చేయలే. వంకాయ బాగుంది, దోసకాయ పచ్చడి బాగుంది, పప్పు బాగుంది, సాంబార్ బాగుంది, అన్నీ బాగున్నాయి. స్పైస్గానే ఉన్నాయి. మా అన్నకేమో నచ్చలే. నిజంగా యమ్మీయెస్ట్ ఫుడ్. బయటకి ఎక్కడ వస్తే ఫుడ్ అయితే కడుపు నిండా తినాం కానీ అన్ని వెరైటీస్ అయినా కూడా ప్రతిదీ సూపర్గా ఉంది. ఫుల్గా తినేసి అయితే బయలుదేరినాం. పోయి హ్యాపీగా వండుకొని పొద్దున అయితే దర్శనానికి వెళ్తాము. ఎన్నింటికి ఉంది మన దర్శనము? పొద్దున seven
Seven thirty seven thirty ముందుకెళ్తే ముందుగా అయిపోద్ది మనకి. ఇంకేమన్నా చూపిస్తాడు మనం తొందరగా, మనం కొద్దిగా టైం మీద ఉంటే.
మార్నింగ్ సెవెన్ థర్టీకి అయిపోయిన తర్వాత కొన్ని కొన్ని ఇంకా మా అన్నయ్య మంచి మూడ్లో ఉంటే మంచి మంచి లొకేషన్స్ అయితే తీసుకెళ్తాడు అనమాట. సో చూద్దాం ఎట్టెట్ తీసుకుపోతాడు. Bye bye.
వీళ్ళిద్దరు కోట్స్ లూజ్ అయినాయి కదా. శ్రీ రేయాన్స్ది వైస్ లేదండి గోల్.
ఏమే లేదట్నా థమ్స్అప్
అట్లా కాదు అయ్యా, అట్లా కాదు. ఆగు, నేను చేస్తా. వస్తుంది అట్లనే కదా.
ఇట్లా టక్ టక్ అని సౌండ్ రావాలి. అట్లా సౌండ్ రావాలి. దగ్గరికి బాగా పెద్ద పట్టుకుంటున్నా.
ఆగు.
సరే ఈ ఆగుంది రాకుండా సరిగానే అంటాడు.
కట్టి నాకు వడ్డీ ఒక కట్టి.
ఇట్లా పెట్టుకో, ఆగు జర ఆగు.
చేయాలి.
ఇది ఫోల్డ్
కొంచెం స్పేస్, ఎక్కువ స్పేస్ ఇవ్వకూడదు.
ఇట్లా ఇప్పుడు
ఇప్పుడు చిక్ చిక్ అనండి. బాగా పని చేస్తారా మీరు? మంచి వస్తున్నాయి ఫ్యాన్స్. సరే అలా
బాగుంది.
అట్లా పిల్లలతో ఎంటర్టైన్మెంట్ అంటే నాకు మస్తు ఇష్టం అనమాట, వాళ్ళతో ఆడిపిస్తూ. ఇంకా ఫైనల్గా శ్రీశైలం అయితే రీచ్ అయిపోయినాం. దగ్గరలో డ్యామ్ అయితే ఉంటుంది కదా, శ్రీశైలం డ్యామ్. నైట్ విజువల్స్ అయితే ఎంత అద్భుతంగా ఉంటాయి. నేనైతే నైట్ టైంలో చూడడం ఫస్ట్ టైం అనమాట. సో అవన్నీ కూడా క్యాప్చర్ చేసిన లైవ్గా ఆ వాటర్ సౌండ్స్ తోటే చూపిస్తాను మీ అందరికీ కూడా, చూసేయండి.
My God, ఏం పట్టదు నా చేతికి కానీ. ఏ రివర్ ఇది? దీని గురించి చెప్పు.
కృష్ణా రివర్.
Krishna dam, Srisailam project.
Srisailam project Krishna dam అయితే రెండు గేట్లు ఓపెన్ చేసిర్రు. రెండు గేట్లకే మామూలు ఫ్లో అయితే లేదు.
పిల్లలు మీరు పక్కకి జరుపుకోండి నాన్న. అరేంజ్ జరుకో.
వర్షం లాగా ఉంది, వర్షం అయితే అస్సలు కాదు.
మంచిగా ట్రై కలర్ లైట్స్ అయితే ఉన్నాయి. ఇది వర్షం పడుతున్నట్టు చినుకులు వస్తున్నాయి కదా, ఇదంతా కూడా ఆ నీళ్ళ యొక్క తుంపర్లు పడుతూ ఉన్నాయి అనమాట. ఒకసారి చూపిస్తా. కమ్.
మొత్తం అంతా గాలిలో అంతా వెళ్ళిపోతుంది.
అనే ఉందా? Wow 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 wow.
ఇంకా ముందుకి ఇంకా క్లోజ్ గా కనిపిస్తుంది, మనం తడిచిపోతామని.
Morning టైంలో ఇంకా మంచిగా చూపిస్తాము. ఇప్పుడైతే ఇప్పుడే రీచ్ అయిపోయినాం అనమాట ఇక్కడికి. సరే అని చెప్పేసి ఇట్లా డ్యామ్ దగ్గర అయినాం.
ఇదే శ్రీశైలం.
ఓకే, చూసావా వాటర్ ఎలా పడుతున్నాయి?
శ్రీశైలం.
ఆ తక్కువకే అంత ఫ్లోనా చూసారా ఎలా ఉంది? బాగుందా? My God, మా ఫోన్ అసలు వర్షం పడ్డట్టుగా తడిసిపోతుంది మొత్తము. ట్రై కలర్ అయితే నిజంగా భలే పెట్టిరు. నైట్ టైంలో ఏమన్నా కనిపిస్తుందా అసలు? జస్ట్ రెండు గేట్లు, అది కూడా చిన్నగా తెరిచినందుకే. ఏ మూడో గేట్లకే కూడా కొన్ని వస్తున్నాయి, ఓన్లీ రెండే. అక్కడ ఉన్న రెండు గేట్లే కొంచెం ఓపెన్ చేసిర్రు అంతే, దానికే ఇంత ఫ్లో అసలు వర్షం పడుతున్నట్టు తడిచిపోతున్నాం మేమైతే. వచ్చావా? వావ్, ఫ్రెండ్స్ వస్తే ఇట్లా పట్టుకో, ఇటు వచ్చి పట్టుకో ఒకసారి, నాకు ఫోన్ పట్టుకో, ఫోన్ పట్టుకో. వర్షం పడ్డట్టే ఉన్నాయి నీళ్ళు అయితే, అసలు తడిచిపోయేలా ఉన్నాము. డ్యామ్ ఎట్లుంది?
డాడీ ఒకసారి బోటింగ్ కావాలి.
అటే తడుస్తావు, ఇటు రావు నీళ్ళు.
Oh my
నేను తెలంగాణ నాకు తెలంగాణ.
హైలైట్ ఫోటో వస్తుంది.
ఫైనల్గా డ్యామ్ చూసేసుకొని శ్రీశైలం బయలుదేరినాము. స్పెషల్గా సాక్షి గణపతి దేవాలయం అయితే ఖచ్చితంగా దర్శించుకోవాల్సిందే. సో వెళ్ళేటప్పుడు అట్లా అట్లీస్ట్ దూరం నుంచి అయినా సరే మొక్కుకోవాలన్నమాట. ఆ లోపల లైట్స్ అయితే ఉన్నాయి కదా, దాని లోపల ఉన్నాడనమాట గణపతి. చాలా చాలా సత్యం అంట, ఇక్కడ ఏది మొక్కుకున్నా కూడా అవుతుందంట. అండ్ గణపతిని దర్శనం చేసుకున్నాకనే శ్రీశైలం అయితే బయలుదేరుతారంట చాలామంది కూడా. సో అట్లా మొత్తానికి అయితే ఇంకా టెంపుల్ దగ్గరలో ఉన్న ఏదైనా హోటల్లో ఉందామని బయలుదేరిపోయినాము. It's all about today's vlog. ఇంకొక మంచి వ్లాగ్తో ముందుకు వస్తాను. Until then bye, take care all of you. నేను మీ శ్రీమతి స్వాతి.